శుభ సాయంత్రం రైతు మిత్రులారా. మనం ఈరోజు కొర్రతండ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లాలోని కొర్ర కొర్ర భద్రాద్రి భద్రాజీ గారి పొలంలో మనం ఉన్నాం. ఆన్లైన్ ద్వారా మనల్ని Arpin Enterprises, అది Karna
వేయాలా?
Karna హాఫ్ లీటరు ఆరు ట్యాంకీలకు వస్తుంది అది.
ఒక ట్యాంక్ ఒక
ఇంకో మూత పోయండి. అది అది రెండు మూతలు వేయండి. ఇది రెండు రెండున్నర మూతలు వేయండి. అది
ఓతి ఓతి ఓతి
One fifty M L Bhoom Bhoom పోయండి. ఇంకో సగం వేయండి. కలపండి,
పోయట్లే అట్లే పోస్తా.
పోయండి. ఈరోజు మన Arpin Enterprises వారి Karna Bhoom Bhoom వాడిన రైతు దగ్గర ఉన్నాం మనం. దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అండి, మీ పేరు?
కుర్ర భద్రాజీ,
మీ దేవురండి?
కొర్రతండ, పంగిడి పంచాయతీ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
మండలం? చెప్పండి, మీరు ఏమేం ప్రోడక్ట్స్ వాడారు?
ఈ Karna Bhoom Bhoom వాడిన వల్ల మంచి దిగుబడి మంచిగా ఉందండి పత్తి.
ఉమ్,
పేనుబంక అనేది, పచ్చదోమ అనేది మొత్తం పోయి ఆకులు మూసుకొని ఉన్న ఆకులు కూడా మంచిగా పనిచేసింది.
ఉమ్, ఉమ్.
ఈ వాడటం వల్ల కూడా మంచిగా లాభం ఉంటుంది, మంచిగా ఉంటుందండి. ఇక పత్తి పత్తి మంచిగా ఆకులు మంచిగా నీట్గా వచ్చినాయి.
ఓకే, ఇది వాడకముందు మీరు ఏమేమి డిసీజెస్ చూశారు మీ చేనులో?
ఇంతకుముందు వాడిన కానీ పని చేయట్లేదు, కానీ ఇప్పుడు ఎన్ని వాడిన తర్వాత ఈ Karna వాడిన తర్వాత ఆకులు మంచిగా నీట్గా వచ్చినాయండి. పేనుబంక అనేది, ఈ నల్ల పచ్చ నల్లి, పచ్చదోమ నల్లిలు ఇవన్నీ మంచిగా పనిచేసింది.
ఉమ్, ఉమ్.
పత్తి మంచిగా ఉందండి.
ఓకే, ఇప్పుడు మీరు అది కెమికల్ వాడినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఎలా ఉంది?
ఈ ఆర్గానిక్ వాడిన వల్ల దీనికి మంచి ఉపయోగం ఉందండి. దీంట్లో పోషకాలు మంచిగా ఉంటుంది ఆర్గానిక్లో.
ఉమ్, మీరు ఇతర రైతులకి ఏం సజెస్ట్ చేస్తారు? వచ్చి చూస్తున్నారా మీ చేను ఇట్లా అందరికంటే?
ఏ మందు కొట్టారని చెప్పేసి వచ్చి చూస్తున్నారు. నేను ఈ Karuna Bhoom Bhoom కొట్టాను, మంచిగా నీట్గా వచ్చింది పత్తి అని చెప్పేసి రైతులకు చెప్తున్నానండి.
ఆ, ఆ.
అయితే కొట్టిన అంటే ఇక రిజల్ట్ ఐదు రోజుల్లో అవుతుంది, కానీ మంచి పని చేసింది.
ఎన్ని ఎకరాలు వేశారు మీరు పత్తి?
నేను రెండు రెండున్నర ఎకరాలు వేసానండి.
ఆ, మొత్తానికి వాడు వాడుకుంటారా మరి ఇదే?
రెండు మొత్తాన్ని వాడుకుంటామండి. ఈ కొట్టిన వారికి అయితే మంచి పని చేసింది.
ఉమ్, ఎకరానికి స్ప్రే చేసుకున్నారా Karna వారి భూమి, Arpin వారి Karna భూము?
ఒక ఎకరానికి వాడు Karna భూమి ఒక ఎకరానికి వాడుకుంటే మంచిగా పనిచేసిందండి.
ఉమ్, మొత్తానికి వాడుకుంటామంటారు.
మొత్తానికి వాడతామండి.
ఏం చెప్తున్నారు మీరు ఇతర రైతులకి? మీ పొలా మీరు ఈ రిజల్ట్స్ చూసిన తర్వాత వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తున్నారు మీరు?
ఈ Karna కొట్టిన వల్ల మంచి లాభం ఉంది మనకు. ఇక పోషకాలు మంచిగా ఉంటుంది.
ఉమ్,
దీనివల్ల ఈ Karna వల్ల మనకు పేనుబంక, పచ్చదోమ ఇవన్నీ మంచిగా పనిచేస్తుందండి.
ఓకే అండి, thank you.